హాయ్ హలో నమస్తే, welcome to my channel. Bigg Boss season నైన్లో ప్రోమో వన్ ప్రోమో టూ అయితే చూసేశారు కదండి. ఇక ప్రోమో వన్ అంతా చాలా ఫన్ ఫన్గా ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. ఎందుకంటే సండే అంటే ఫన్ డే అన్న విషయం అందరికీ తెలిసిందే. మోస్ట్లీ సండే ఏంటంటే అన్నీ కూడా మంచి మంచి గేమ్స్తో మనల్ని అలరిస్తారు. అలాగే ఎంటర్టైన్మెంట్ మాత్రం చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ లాస్ట్లో మాత్రం ఎలిమినేషన్ రౌండ్ వచ్చినప్పుడు సో ఎవరు ఎలిమినేట్ అయినా కానీ హౌస్ మొత్తం చాలా బాధపడుతుంది. ఎందుకంటే ఇన్ని రోజులు కలిసిన్నారు కదా, ఒకరు మన నుంచి విడిపోతున్నారంటే కొద్దిగా బాధ అయితే అనిపిస్తుంది కదా. ఇది ఒకే ఇంట్లో అందరినీ కలిపి వేసేస్తున్నది. ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ రోజంతా గడుపుతూనే ఉంటారు. ఎన్ని తగాదాలైనా కానీ వీళ్ళ మనసుల్లో ఏదో కొంత బాధ అయితే ఉంటుంది కదా ఒకరు వెళ్ళిపోతున్నప్పుడు. ఇక క్లోజ్ ఫ్రెండ్స్ ఎవరైనా వెళ్ళిపోతుంటే ఇక చెప్పనక్కర్లేదు, మనసంతా చాలా భారంతో నిండిపోతుంది. సో లాస్ట్లో కొద్దిగా ఎమోషనల్ అవుతారు కాబట్టి ముందంతా చాలా ఫన్గా ఉంటుంది. కానీ సాటర్డే రోజు మాత్రం అన్ని క్లాసులు అయితే అంటే వాళ్ళు చేసిన తప్పులకి పనిష్మెంట్స్ కానివ్వండి, లేదంటే వాళ్ళు చేసిన తప్పులకి కరెక్షన్స్ కానివ్వండి, సో కొన్ని ఆర్గ్యుమెంట్స్ ఇలా జరుగుతూ ఉంటాయి. ఇక ఈ రోజు మాత్రం చాలా ఫన్ వేలో కొన్ని గేమ్స్ అయితే ఉండబోతున్నాయి. ఇక రష్మిక మందాన గారు అయితే ఆమె సినిమా ప్రమోషన్ కోసం ఆమె వచ్చేస్తారు. నిజంగా ఈమె మాత్రం నిజంగా చిన్న సినిమా నుంచి పై సినిమా వరకు కూడా చాలా హిట్ని పొందుకుంటూ మంచి పేరునైతే సంపాదించుకున్నారు. ఇక ఈమె ముందు మన హౌస్ మేట్స్ అంతా కూడా ఒక అన్ని కొన్ని ఫన్నీ సీన్స్ని రీక్రియేట్ చేస్తూ ఉంటారనమాట. డీమాన్ పవన్ అలాగే రీతు వీళ్ళిద్దరూ చేసే ఆ ఫన్నీ సీన్స్లో ఇక ఇమ్మాన్యుయల్ మాట్లాడే మాటలు ఉంటాయి చూడండి, నిజంగా చాలా అంటే చాలా బాగా అనిపిస్తాయి. నిజంగా ఇమ్మాన్యుయల్ మాత్రం అసలు సూపర్ కమెడియన్ చెప్పొచ్చు. ఎందుకంటే తనతో పాటు ఎవరూ లేకపోయినా తనే ఒక దాన్ని క్రియేట్ చేసుకొని మాట్లాడగలిగే సత్తా ఉంది. సో సీజన్ ఎయిట్లో నిజంగా అవినాష్, రోహిణి అలాగే టేస్టీ తేజ ఇంతమంది ఉన్నారు కాబట్టి అక్కడ ఫన్ జనరేట్ అయింది. కానీ ఇక్కడ తను ఒక్కడే అనమాట. ఇక ఎవరితో ఏమన్నా కానీ పక్కన వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటారో తెలియనటువంటి వ్యక్తులు ఉన్నారు కాబట్టి సో వాళ్ళతో ఏం చేయాలన్నా బాధే. కానీ తను ఒక్కడే మాత్రం నిజంగా సూపర్ హిట్ చేస్తున్నాడు ఈ యొక్క సీజన్ మొత్తాన్ని. ఇక తను చాలా బాగా చేస్తున్నాడు. నెక్స్ట్ వచ్చేసరికి ఆ కళ్యాణ్ అండ్ తనుజ వీళ్ళిద్దరు వచ్చేసి పోకిరి సినిమాలో ఆ యొక్క లిఫ్ట్ సీన్ని రీక్రియేట్ చేస్తారు. ఇక నెక్స్ట్ వచ్చేసరికి అదుర్స్ సినిమాలో ఆ జూనియర్ ఎన్టీఆర్ గారు అలాగే బ్రహ్మానందం గారు, నయనతార అలాగే ఆ బామ్మ ఈ క్యారెక్టర్స్ ఎప్పుడు ఎవరు చేసినా కానీ ఆ సీన్ని సూపర్ ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. ఇక ఈసారి మాత్రం అందరూ కలిసి అదరగొట్టేస్తారని చెప్పాలి. ఇలా ఫన్ అంతా జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి తనూజ గారికి ఒక క్లాస్ అయితే చెప్తారనమాట. ఏంటమ్మా నీ యొక్క ఆ రేషన్ మేనేజర్గా ఉన్న ప్రతిసారి ఇన్ని గొడవల, కొద్దిగా పేషెన్స్ని పెంచుకోమ్మా, కొద్దిగా మాట్లాడే విధానాన్ని పెంచుకో, నేను అసలు చేయను అని చెప్పి చెప్పావంట కదా అని అంటే నాకైతే చెప్పలేదని ఇమ్మాన్యుయల్ అంటాడు. ఇక మాధురి గారు లేచి ఈ అమ్మాయి నేను చేయను అని చెప్పలేదు సార్, కామ్గా ఉన్నింది అని అంటారు. ఇక కామ్గా ఉంటే ఇక అంగీకరించినట్టే కదా అని చెప్పి ఇమ్మాన్యుయల్ పెట్టాడు. సో ఈ అమ్మాయి ఈ టా ఈ యొక్క పదవిని తీసుకున్నప్పుడు దాన్ని నిర్వర్తించాలి కదా సక్రమంగా. కొద్దిగా పేషెన్స్ కానీ ఉంటే అందరూ బాగానే ఉంటారు. మిగతా వాళ్ళకి రాని ప్రాబ్లం ఈ అమ్మాయికి ఎందుకు వస్తుందంటే ఈ అమ్మాయిలో కూడా కొన్ని డిఫెక్ట్స్ ఉన్నట్టే కదా, దాన్ని రెక్టిఫై చేసుకోమని చెప్తున్నారు. ఎవరు ఇక్కడ తనూజాని తక్కువ చేయట్లేదు. కమెంట్స్లో తనూజ అంటే మీకు ఇష్టం లేదా, మీ ఛానల్లో తనూజాకు వ్యతిరేకంగా చెప్తున్నారు అంటున్నారు.
ఇలా చెప్పడం మా ఉద్దేశం ఏమీ కాదండి.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching. Bye bye.